Hi viewers, dental implant treatment అనేది చాలా నొప్పితో కూడుకుంది అని మీరు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. బై the way, నేను Dr. Charan Kumar, co-founder and managing director of Eledent Dental Hospitals. మాకు 4 సక్సెస్ఫుల్ సెంటర్స్ ఉన్నాయి: కొండాపూర్, కేపీహెచ్బి, మణికొండ అండ్ బంజారా హిల్స్. మా 5th centre కొంపల్లిలో రాబోతుంది ఇన్ అదర్ 2 months. So టాపిక్లోకి వెళ్ళిపోతే, ఎప్పుడైనా మనకు ఒక పన్ను లేదో, రెండు పళ్ళు లేదో, లేదో మొత్తం పళ్ళు లేవో, అప్పుడు ఈ డెంటల్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ అనడానికి వెళ్తాం. ఈ డెంటల్ ఇంప్లాంట్ అనేది టైటానియం స్క్రూతో తయారు చేస్తారు. ఎందుకు టైటానియమే వాడాలి, వేరే మెటల్ ఎందుకు వాడలేము అంటే, టైటానియం అనేది బయో కంపాటబుల్, అంటే మన ఎముక లోపల పెట్టిన తర్వాత దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ రియాక్షన్స్ కానీ రావు, మన బాడీలోని భాగంలో అనేది తీసుకుంటుంది. అయితే ఈ టైటానియం పార్ట్, ఈ స్క్రూ ఏదైతే ఉందో అది పంటి యొక్క 70% భాగంలాగా మనకు రిప్లేస్ చేస్తుంది. దాని తర్వాత మనం దానిపైన ఒక అబట్మెంట్ అనేది పెట్టేసేసి దానిపైన టీత్ పెడతాం. అయితే ఇది రెగ్యులర్గా జరిగే ఇంప్లాంట్ ట్రీట్మెంట్. అయితే ఇంప్లాంట్ వేసేటప్పుడు చాలా పెయిన్ ఉంటుందని చాలామంది భయపడి దీనికి ట్రీట్మెంట్కి వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉంటారు. గైడెడ్ ఇంప్లాంట్ అంటే ఎలా చేస్తాము అంటే, మీరు హాస్పిటల్కి రాగానే మీకు ఒక ఇంట్రా ఓరల్ స్కాన్ చేస్తాం. అంటే ఇంట్రా ఓరల్ స్కాన్ అంటే మీ టీత్ ఎట్లున్నాయి, టంగ్కి ఎంత స్పేస్ ఉంది, గమ్స్ ఎట్లా ఉన్నాయి అనేది అందులో రికార్డ్ అవుతుంది. తర్వాత ఒక 3D x ray తీసుకుంటాం. 3D ఎక్స్రేలో ఏమవుతుందంటే మీ స్కల్ మొత్తం వస్తుంది 3 డైమెన్షనల్లో. అంటే అక్కడ ఎముక ఎంత లావుగా ఉంది, ఎంత పొడవుగా ఉంది, ఎముక సాఫ్ట్గా ఉందా హార్డ్గా ఉందా, అన్ని రకాల డీటెయిల్స్ అందులో తెలుస్తాయి. ఆ గైడ్ని నోట్లో పెట్టేసేసి డైరెక్ట్ డ్రిల్ వేసేసి ఇంప్లాంట్ పెట్టేసేయచ్చు. మీకు 1 or 2 implants వేస్తే ఆన్ the same day మీరు నార్మల్ డిన్నర్ చేయొచ్చు. అంత కన్వీనియంట్గా ఉంటుంది ఈ ప్రాసెస్. దీన్నే ఇంటిగ్రేటెడ్ ఇంప్లాంటాలజీ అంటారు. దానికి 96% సక్సెస్ రేట్ ఉంది. మీరు గనక ఇలాంటి సమస్యతో బాధపడుతుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you. నేను Dr. Charan Kumar, co-founder and managing director of Eledent Dental Hospitals. నమస్తే.